Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలను అనుభవిస్తూ ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ ఉన్నారా? మన ప్రభువు గొప్ప దేవుడు. ఆయన ఆలోచనకర్త, అద్భుతకరుడు, మన జీవితాల్లో అనేకమైన మేళ్లను చేయగల సమర్థుడు. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యం. యేసుక్రీస్తును నమ్మిన వారికి ఏ శిక్షావిధియు లేదని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. కాబట్టి నువ్వు ఇంకా యేసుక్రీస్తును నమ్మకుండా ఉన్నట్లయితే ఇదే నీకు అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. దేవుని యొక్క సువార్త, ఆయన యొక్క రక్షణ వార్త మనకు ప్రకటిస్తూ ఉన్నప్పుడు మనం దాన్ని శ్రద్ధగా ఉన్నప్పుడు, దాన్ని నిర్లక్ష్యపరచకుండా దాని ప్రకారంగా జీవించినప్పుడు మన జీవితాల్లో అత్యధికమైన మేలులను పొందుకుంటాం. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, మనము ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి. దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తూ ఉందంటే చూడండి, తొంభై కీర్తనల గ్రంథము తొంభైవ అధ్యాయము పద్నాలుగో వచనంలో రాయబడి ఉంటుంది, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించుదము. మన దినములన్నీ కూడా మనం ఉత్సహించి సంతోషించి ఆనందంగా మనం బ్రతకాలి అంటే మనము ఉదయమునే లేచి దేవుని యొక్క కృప కొరకు వేడుకొనాల. చూడండి, ఈరోజు రాత్రి బతుకున్న వాళ్ళు రేపు చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏ క్షణాన ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచినంత కాలము కూడా మనము ఆయనకు కృతజ్ఞత కలిగి ఉదయముననే ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకొనగలిగినట్లయితే ఆయన మనల్ని తృప్తిపరిచే దేవుడంట. చూడండి, కీర్తనల గ్రంథము అరవై మూడవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఏమనంటే, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుదును, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. చాలామంది ఉదయాన్నే లేచి ఏదేదో వెతుకుతూ ఉంటారు కదా. You may search for something in your life. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు దావీదు కీర్తనల గ్రంథంలో రాస్తా ఉంటా అంటాడు, నేను ఉదయమునే లేచి వేకువనే నిన్ను వెదకెదను. మనం కూడా మన జీవితాల్లో ఉదయాన్నే లేచి ప్రభువుని స్తుతించడం నేర్చుకోవాలి. వేకు జాముననే ఆయనను ఘనపరచడం. అందుకే కీర్తన గ్రంథం రాయబడి, సమాజ మధ్యమున నేను నిన్ను స్తుతిస్తాను, నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను కీర్తిస్తానని చెప్పి భక్తుడు అంటాడు. కాబట్టి మన జీవితాల్లో మనము వేకువనే లేచి ఆయన స్తుతించగలిగినట్లయితే మన దినములన్నీ కూడా సంతోషంగా, ఉత్సాహంతో, దేవుని యొక్క కృపతో, శ్రమలు కలిగిన కష్టములు కలిగిన ధైర్యంతో మనం ముందుకు సాగగలుగుతాం. అంతేకాకుండా మనం చూసినట్లయితే పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుచున్నాను, నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొనుచున్నది. మన ప్రాణము ఎవరి కొరకు తృష్ణగొనాలంట? ప్రభు యొక్క వాక్యం కొరకు. దేవుడు నాతో ఏం మాట్లాడతాడా? దేవుని యొక్క చిత్తం ఈరోజు ఏమై ఉంటున్నది? ఈరోజు నాతో దేవుడు ఏమి తన యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చబోతా ఉన్నాడని చెప్పి మనం ఆశతో ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చేటువంటి అద్భుతకరమైన మేళ్లను మనం పొందుకుంటాం. నీ జీవితంలో ఒకవేళ తృప్తి లేదేమో, నీ జీవితంలో ఎంత సాధించినా నెమ్మది లేదేమో, నీ జీవితంలో అసఫలత అనేది ఉందేమో, నీ జీవితంలో సఫలత లేదేమో, కానీ ప్రభు అంటా ఉన్నాడు, నిన్ను నేను తృప్తిపరుస్తాను. ఎప్పుడంటే నువ్వు వేకువనే లేచి ఉదయాన్నే నీకు నా నువ్వు నాకు మొరపెట్టినప్పుడు. ప్రభువు మనకు ఒక మాదిరి కదా. మార్కు సువార్త మార్ మార్కు మా మార్కు సువార్తలో రాయబడి ఉంటుంది, ఒకటో అధ్యాయము పదహైదవ వచనంలో, ఆయన వేకువనే లేచి దేవుని యొక్క సన్నిధిని కనిపెట్టేవాడమంట. దే వేకున లేచి ప్రార్థన చేసేవాడని, ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ప్రభువు మొరపెట్టుకునేవాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఒకవేళ ఇంతవరకు నువ్వు ప్రార్థన చేయకుండా ఉన్నావేమో, ఉదయాన్నే లేచి ఆయన కృప కొరకు వెతకకుండా ఉన్నావేమో, ఏదేదో వెతుకుతూ ఉన్నావేమో, అందుకే అంటాడు కదా, మొదట నా నీతిని నా రాజ్యమును వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహిస్తానంటాడు. కాబట్టి ఈ రోజు నుంచి వేకువనే లేచి ఉదయమునే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసి చక్కగా ఆయన సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించి ప్రార్థించి ఆ దినాన్ని నువ్వు ప్రారంభించినట్లయితే తప్పకుండా నీ జీవితంలో విజయాన్ని చూస్తావు. అంతేకాకుండా నీ దినములన్నీ సంతోషంగా గడుపుతావు. అంతేకాకుండా తృప్తి నీలో ఉంటుంది. అంతేకాకుండా ఉత్సాహము, ఒక క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నదంటాడు దావీదు. అలా మనం తృప్తిపరచబడతాము. అంతేకాకుండా మన జీవిత కాలం అంతా కూడా దేవుని స్తుతిస్తా ఘనపరుస్తూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చేటువంటి అత్యధికమైన మేళ్లను, దీవెనలను, ఆశీర్వాదాలను పొందుకుంటాం. ఇంతవరకు ఒకవేళ ఉదయాన్నే ఏదేదో వెతికేవాడువేమో, ఇంతవరకు ఏదైనా పోగొట్టుకున్న స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఇంతవరకు ఒకవేళ నీ జీవితం నిష్ప్రయోజనంగా మారింది, ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఉదయాన్నే లేచి ఈ దినం నుంచి ఆయన కృప కొరకు కనిపెట్టుకో, ఆయనను ఆశ్రయించు, ఆయనను వెంబడించు. యేసు ప్రభే నిజమైన దేవుడని నమ్ము. అప్పుడు తప్పకుండా నీ జీవితంలో నిన్ను, నీ బిడ్డలను, నీ కుటుంబాన్ని ప్రభువు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ జీవితంలో ఏ కొరత లేకుండా, ఏ చింత లేకుండా నీ చింత యావత్తును ఆయన తీర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు, ఆయన సజీవుడు. మనందరి కోసం, పాపుల కోసం, మనం శత్రువులమై భక్తిహీనులమై ఉండగా ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు. మనం ఆయన మనం ఆయనను వెదకినప్పుడు ఆయనను కనుగొంటాం. వెదకుడి మీకు దొరకునని సెలవిచ్చాడు ప్రభు. వాక్యం ద్వారా ఆయనను వెతుకుదాం, ప్రార్థనలో ఆయనను వెతుకుదాం. అంతేకాకుండా ఆయన సన్నిధిని చూడాలని, ఆయన సన్నిధిని అనుభవించాలని ఆశ కలిగి ఉందాం. అప్పుడు దేవుడు మనల్ని మెండుగా దీవిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ, ప్రేమ, నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, అవునయ్యా, ఇంతవరకు ఉదయాన్నే ఏదేదో వెతికి నాయన మా బిజీ షెడ్యూల్లో ప్రభువ నిన్ను కనుగొనలేకపోతున్నాం ప్రభువా, నీకు ప్రాముఖ్యత ఇవ్వలేకపోతున్నాం తండ్రి, నీకు సమయాన్ని ఇవ్వలేకపోతున్నాం యేసయ్య. ఉదయాన్నే లేచి ప్రభువా మా యొక్క అవసరతలైతే ఏమి దేవా నాయన, మా యొక్క ప్రతి భారం అయితే ఏమి ప్రభువా, నిన్ను స్తుతించి ఆ తర్వాత నీ దగ్గర నుంచి నాయన మేలును పొందుకోవడానికి మా ఒక్కొక్కరికి సహాయం ఇచ్చేయమని వేడుకుంటున్నాం. దేవా, ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభు, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దేవా, వారి యొక్క వారికి ఉన్న సమస్తమును ప్రభు మీరే దీవించండి, ఆశీర్వదించండి. ఒకవేళ వ్యాధుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు ఎవరైనా ఈ వాక్యాన్ని వీక్షించినట్లయితే వారిని దర్శించండి, స్వస్థపరచండి, దీవించండి. దేవాని కృపలో ఉద్యోగాల కోసం ఎదురు చూసిన బిడ్డలకు ఉద్యోగాలు దయచేయనైనా, వివాహాల కోసం ఎదురు చూసిన బిడ్డలకు శ్రేష్టమైన జీవిత భాగస్వాములను అనుగ్రహించండి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలకు నాయన నీ కృపలో సహాయం చేయండి. ప్రమోషన్స్ కోసం నాయన, ఇంకా మంచి ఉద్యోగం కోసం ఎంతమంది బిడ్డలైతే కోరుకుంటున్నారో వారిని దీవించండి, ఆశీర్వదించండి. నీ కృపలో బిడ్డలందరి అవసరతలు నీ నామంలో తీర్చి ప్రభువా, మీరే నాయన మహిమ ఘనత ప్రభావములు ప్రభువా నేవా మా జీవితాల ద్వారా తండ్రి నైనా మేము మీకు నైనా అవమానకరంగా కాక ప్రభు నీకు మహిమకరంగా బ్రతికి నీ నామ మహిమార్థంగా ఈ లోకంలో జీవించే భాగ్యము మా అందరికీ నీ దయచేయమని దేవానైనా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా నీ కొరకు జీవించే కృపను దయచేయమని మా రక్షకుడు నీ కుమారుని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలండి.